వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాం. మ్యాక్సిమ్ గోర్కి అని ప్రపంచ ప్రఖ్యాత రచయిత, సమాజ నిర్మాణం ముగ్గురిపై ఆధారపడి ఉందని చెప్పి ఆయన చెప్తాడు. చాలా విశిష్టమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతమైనటువంటి ఒక గొప్ప రచయిత. ప్రపంచంలో సమాజం అంతా కూడా ఒక ముగ్గురు మూడు ముగ్గురు వ్యక్తులపైన నిర్మించబడిందంట. అందులో మొదటిది శ్రమజీవులు, రెండోది శాస్త్రజ్ఞులు, మూడు సాహితీ ప్రజా కళాకారులు. వారిపైన సమాజం నిలబడి ఉందనేటువంటిది, సమాజం కట్టబడిందనే దానికి ముగ్గురు ఎవరైతే సమాజంలో ఉన్నారో ఆ మూడు శ్రమజీవులు, శాస్త్రజ్ఞులు, కళాకారులు, సాహితీలు, వీరిపైన సమాజం నిర్మించబడింది అనేటువంటిది గోర్కి గారి యొక్క ఇచ్చినటువంటి దాంట్లో. అంటే అంత గొప్ప విశిష్టమైనటువంటి స్థానం ప్రజా కళాకారులు. అసలు కళాకారులు అంటే సమాజంలో మేల్కొల్పేది, సమాజంలో సమాజాన్ని నడిపించేది, మేల్కొల్పేది, నిద్రపోయినటువంటి మానవత్వాన్ని మేల్కొల్పేది కళాకారులు. ఈ ప్రపంచంలో అనేకమైన దేశాలు ఉన్నాయి, కానీ దురదృష్టవశాత్తు మన దేశంలో సంఘ సంస్కర్తలు ఎక్కువ. సంఘ సంస్కర్తలు వేల మంది ఉన్నటువంటి సంఘ సంస్కర్తలు ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశమే. కర్మభూమి, యోగభూమి, లేదా పవిత్ర భూమి అని మనం బాగా చెప్పుకుంటున్నటువంటి దేశంలో మన దేశంలో సంఘ సంస్కర్తలు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ప్రపంచ దేశంలో ఎక్కడా లేనటువంటి కందుకూరి వీరేశలింగం, రాజా రామ్మోహన్ రాయ్, లేకపోతే ఇంకా చాలామంది, త్రిపురనేని రామస్వామి, ఇవి ఆధునికమైనటువంటి సమాజంలో. ఇంకా అంతకుముందు కూడా చాలా ఎక్కువ మంది కారు స్వామి వివేకానంద, ఆయన రామకృష్ణ పరమహంస, వీళ్ళంతా గొప్ప సంఘ సంస్కర్తలు. ఎందుకు ఇంతమంది సంఘ సంస్కర్తలు ఈ దేశానికి అవసరమయ్యారని అంటే అంత సామాజికమైనటువంటి రుగ్మతలు ఈ దేశంలో ఉన్నాయి. ఒక సతీ సహగమనం అంతం చేయాలని అనుకుంటే ఒక రాజా రామ్మోహన్ రాయ్, మరొక వితంతువులకు సంబంధించినటువంటి అణిచివేత వ్యతిరేకంగా కావాలంటే ఒక దయానంద సరస్వతి. ఈ సమాజంలో కుల మతాలతోటి సమాజాన్ని దూరంగా పెట్టేటువంటి, సమాజంలో కొన్ని వర్గాలను దూరంగా పెట్టేటువంటి వాళ్ళనే సరైంది కాదని చెప్పాలనుకుంటే రామకృష్ణ పరమహంస, స్వామి వివేకానంద. అంటే ఈ దేశంలో ఎన్ని సామాజిక రుగ్మతలు ఉన్నాయో వాటిని అన్నింటినీ అంతం చేసేదానికోసం అంతమంది సంఘ సంస్కర్తలు ఈ దేశం యొక్క పురోభివృద్ధికి, ఈ దేశం యొక్క నవనిర్మాణానికి దోహదపడినటువంటి ఘటన. అందులో ప్రజా కళాకారుల యొక్క పాత్ర చాలా ప్రాముఖ్యమైనటువంటి పాత్ర. సమాజంలో పేరుకుపోతున్నటువంటి, అంతరించిపోతున్నటువంటి విలువలు, సమాజంలో పేరుకుపోయినటువంటి సామాజికమైనటువంటి రుగ్మతలు, అనేక రుగ్మతలు, బాల్య వివాహాలు అనేటప్పటికీ కందుకూరి వీరేశలింగం, వితంతు పునర్వివాహం అనేసరికి జ్యోతిరావు పూలే. జ్యోతిరావు పూలే మహిళా విద్యలు, మహిళలు చదువుకుంటానికి అవకాశం లేదు, మహిళలు సమాజంలో బానిసలుగా ఉండాలి, సమాజంలో బయటికి రావడానికి అవకాశం లేనటువంటి దానికి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే. ఆ తర్వాత
యాభై నాటికల దాకా పరిచయం ఉంది.
పుట్టుకు చేసాం, తర్వాత మమ జీవన హేతన, అల్లూరి సీతారామరాజు, ఇలాగా ఎన్ని నాటికలు చేసినా కానీ ఆయనకి ఏంటంటే నాకు టెన్షన్ ఉండేది కానీ ఆయన ఉండేది కాదు. ఓ రోజున విశ్వకవిలో చేస్తుంటే ఆయన ఎప్పుడు కూడా సడన్గా రావటం, రేపు సాయంత్రం ప్రోగ్రాం ఉందంటే వెంకబాబు చేయాలి రావాలి అనేవారు. అదేంటంటే సడన్గా చూస్తారు టెన్త్ క్లాస్ పరీక్షలు ఆయన ఏమో ఎవడో పొట్లూరు రఘుబాబు అసలు సెలవుడు, ఒక హాఫ్ డే కూడా ఇవ్వడండి. అందుకని ఆ విశ్వకవిలో చేసినప్పుడు నాకు కుదరదంటే అడుగుతాను, అడిగితే వస్తే వస్తాను లేకపోతే లేదంటే ఆ పెద్ద క్యారెక్టర్ని ఏం చేశారంటే ఆ వచ్చిన వాళ్ళల్లో ఒకరిని నుంచోబెట్టి క్యారెక్టర్ ఏం చేశారు, చేంజ్ చేసి ఆడి చేతిలో ఓ పుస్తకం, ఈ స్క్రిప్టే ఉంటుంది. హీరోయిన్ చేత ఏమనిపించారంటే, ఏంటంటే ఎప్పుడు చూసినా పుస్తకాలు చదువుతుంటాడు అని హీరోయిన్ అంటుంది. హీరో గారు అంటాడు ఆయన నవల స్క్రిప్ట్లే, ఆ నవలా కాదు ఏం కాదు, అందులో ఉండే స్క్రిప్ట్లో డైలాగ్ చెప్పడమే. అలాగా చాలా తేలిగ్గా ఒక క్యారెక్టర్ చేయించారు ఆయన. అందుకని అటువంటి నటుడిని నేను ఎప్పుడు కూడా.
అలాగే చెయ్యి భారతి, ఏరువాక, భూభాగవతం ఇవన్నీ కూడా చేసామండి. మరి ఎంతో మంచి మనిషి. మమ జీవన హేతునం, సర్వేజన సుఖినో భవంతు, అమ్మ, అలా ఎన్నో నాటికలు, నాటకాలు అన్నీ చేసామండి. మరి ముప్పై సంవత్సరాల అనుభవం. చాలా మంచి మనిషి. కానీ ఆయన ఏమి డబ్బులు అది సంపాదించుకోలేదు. నన్ను అనేవారు, రమణ రమణ గారు డబ్బులు తీసుకుంటే వాటి కోటీశ్వరాలు అవునండి అని అందరితో చెప్తారు. మీ అందరితో కూడా చెప్పారు, చాలా మందితో కూడా చెప్పేవారు అదే. కానీ డబ్బులు కాదు, మంచితనంగా అందరం కూడా ఒక కుటుంబ సభ్యులుగా ఉండేవాళ్ళం. అలాంటి మనిషి ఇప్పుడు మన మధ్య లేకపోవటం చాలా బాధాకరం. మరి వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని ఆ భగవంతుని మనం.
కాలం చేయటం అనేది అందరికీ బాధాకరమైన విషయం. కాకపోతే జీవితమే ఒక నాటకం అనేది, ఆ నాటకం అనే దాంట్లో ఇప్పుడు మనం స్టేజీ మీద ఉన్నాం. ఆయన పాత్ర కంప్లీట్ అయిపోయింది, మన స్టేజీ దిగి వెళ్ళిపోయాడు. అలాగే ఏదో రోజు అందరికీ ఇలాంటి సందర్భం ఉంటుంది కాబట్టి ఆయనకి నాకు ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి స్నేహం. ఆయన గొప్ప నటుడు, గొప్ప డైరెక్టరు, నాటక పరంగా మంచి కళాకారుడు. ఆయన నిజంగా కొన్ని కొన్ని ఒక ఒక్క రోజులో నాకు ఒక నాటక ఈయన ఉన్నారు మన అల్లూరి సీతారామరాజు నాటకి సరిగ్గా మన గాంధీ గారు ఎందు గురించో అనివార్య కారణాల వల్ల ఆయన పిళ్ళే వేషం వేయటం కుదరక ఆయన రాలేదు. ఒక్క రోజులో రేపు నాటకం అయితే ఈరోజు సాయంత్రం మన రామాలయం
ఆయన గురించి వాళ్ళు ఇలా మాట్లాడుకోవాల్సి వచ్చిందంటే చాలా విచారంగా ఉంది. అంతేకాకుండా అంతా భ్రాంతి నాటికి తయారు చేయాలి, నేను ఉంటానంటే మీరు యాక్ట్ చేస్తానంటేనే నేను తయారు చేస్తానని చెప్పేసి నన్ను అందులో మందులోడు వేషం వేయించాడు, పాములోడు వేషం వేయించి అందరికంటే నాకు మంచి పేరు వచ్చేలా చేశాడు. నాకు ఇంత తొలి మీద నేను చేయలేనంటే అలా కాదని చెప్పేసి రిహార్సల్లో బాగా చెప్పి చేయించినటువంటి మంచి దర్శకుడైన నటుడు, దర్శకుడు, ప్రయోక్త, నాటక నాటకంలో ఏ పని చేయాలన్నా అతను చేయగలిగినటువంటి వ్యక్తే. ఇది ఇది నాకు రాదు, ఇది నేను చేయలేను అన్నటువంటి వెనకాడే పరిస్థితి కాదు. స్టేజ్ బ్యాక్ నుంచి స్టేజ్ మీద, స్టేజ్ కింద, వెనక అన్నీ కూడా డైలాగ్స్ కూడా కొన్ని అవసరమైతే కొన్ని మార్పులు చేసి చేయగలిగినటువంటి మంచి వ్యక్తి. ఆయన సంతాప సభను మనం ఇవాళ జరుపుకుంటున్నామంటే చాలా విచారంగా ఉంది. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రగాఢ.
ప్రారంభం నుంచి ఉగాదే మెయిన్ సలహాదారు నాకు. నాకు అసలు మరి నాటకాలు నేను ఎప్పుడు నాటకం వేయలేదు, కానీ నాటకాలంటే ఇష్టం. నాకు కాళ్ళ లలిత నుంచి కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నా నాటకాలకు వెళ్ళేవాడిని, చూసేవాడిని. అది ఉగాది నాకు లింక్ అయిన తర్వాత ఉగాది మరి అందరూ అతను చూస్తాడు, అతను బాగా అనుభవం ఉందంటే మొత్తం అన్ని స్టేజ్ కానీ మొత్తం అన్నీ ఏంటి ఏంటి అనేది చూసేవాళ్ళు. మరి అలా ఏటా రావడం, అన్నీ చేయడం, ఒక ఐదారు రోజుల ముందు రావడం నేను చేసేవాడు పాపం. మరి అనారోగ్యం అనేది కళాకారుడికి దురదృష్టం ఏంటంటే వ్యసనాలు కూడా ఉంటాయి పక్కన. ఆ వ్యసనాలతోటే కళాకారుడైనా, జర్నలిస్ట్ అయినా, రాజకీయ నాయకుడైనా ఎవడో ఒక రోజు పార్టీ రారా అంటాడు. రారా అంటే గోవాకి వెళ్ళిపోతాడు. ఏదో అలవాటు అలా అలా పెరిగిపోద్ది. ఆ విధంగా కుటుంబానికి ఏం చేసుకోడు, ఆ తిరుగుతూ ఉంటాడు తెల్లబట్టలు వేసుకుని, దానివల్ల ఉపకారం ఉండదు. కాబట్టి దవా చెప్పాడు ఇల్లు అని. ఆ ఇల్లు కార్యక్రమం చాలా మంచిది.
చేసాం. అందులో తపస్సు ఎక్కువగా చేసాం. మొట్టమొదటి సభకు నాటకానికి రంగసాయి గారి ఆధ్వర్యంలో జరిగింది. మరి వంద నాటికలు అయిపోయిన తర్వాత మరి శతదినోత్సవం కూడా రంగసాయి గారే చేశారు. రెండు వందల నాటికలు అయిపోయిన తర్వాత రెండు వందల శతోత్సవం కూడా రంగసాయి గారే చేశారు. ఆయనతో కలిసి చేసినటువంటి వాటిలో మరి పుట్టుక జడదారుడు పుట్టిన రంగసాయి గారే ఆధ్వర్యంలోనే వంద ప్రదర్శనలు మరి శతోత్సవం జరిగింది. తర్వాత ఒక వంద నాటికలు అయిన తర్వాత మరి శకుంతల చనిపోయింది. ఎలాగ ఈ నాటకాన్ని మూసేయాలా అనుకుంటే శకుంతల చిన్న కూతురు యాక్ట్ చేస్తానన్నారు. ఒక యాభయో డెబ్బయో చిన్న కూతురుతో చేశాను. చిన్న కూతురు మ్యారేజ్ అయిపోయి గుంటూరు వెళ్ళిపోయిన తర్వాత మరి లక్ష్మి నేను చేస్తాను.
చాలా బాధాకరమైన విషయం. జనరల్గా ప్రతి మనిషి జన్మించిన తర్వాత మరణించడం అనేది తప్పదు. అయితే ఉగాది విషయంలో అరవై సంవత్సరాలు కూడా పూర్తి కాకుండానే ఆయనకి ఆ మరణం అనేది వెంటాడింది. ఏదైనా కొంచెం దురదృష్టం. అయితే నటుడుగా ఎంత ప్రాముఖ్యత పొందాడో వ్యక్తిగత జీవితంలో ఆయన అన్ని వైదుడుకులు ఎదుర్కొన్నాడు. మరి ఎందువల్ల అనేది మనం ఒకసారి విశ్లేషణ పక్కన పెట్టినట్లయితే, నటుడిగా ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఉగాది గారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. అయితే కుటుంబ నేపథ్యంలో మరి అది అంతగా ఆయనకి ఇబ్బంది పెట్టి కొన్ని ఇబ్బందులు ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. అయితే ఇప్పటి వరకు కూడా కళాకారులు కానీ కళాకారులు ఇతరులు కానీ ఆయనకి ఆర్థికంగా చాలా తలకు మించిన సహాయం చేయడం జరిగింది. అయితే ఆయనకి బలమైన కోరిక ఒకటి ఉండేది, ఆయనకి పంపు కట్టుకోవాలని కోరిక ఉండేది.
ఎప్పుడూ కూడా ఏదో తపన, ఏదో చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలంటూ ఆయన ఉగాది గారు ఎప్పుడూ కూడా నాకు కనిపిస్తూ ఉండేవారు. ఇలాగే నాటకాలండి అవండి ఇవన్నీ చెప్తూ ఉండేవారు. నేను సర్లేవా అనేవాడిని తప్ప అంత ఇంట్రెస్ట్ అంటే ఒక్కో రంగంలో ఒకటి ఇంట్రెస్ట్. అయితే ఆయన ఎప్పుడూ కూడా ఎక్కడ కనిపించినా సరే ఇలా నాటకం అండి, ఇలా చేద్దాం, ఇలా చేయాలండి, ఇలా చేయాలండి. తదుపరి ఏంటంటే తపస్సు అనే నాటకం వేశారు వీళ్ళు. ఇగో ఈ భాషా గారు, ఒక ఆవిడ లక్ష్మి అని ఎవరో ఉండేవారు, ఆవిడ పెడితే ఆ తపస్సు నాటిక జస్ట్ సింపుల్గా జరిగింది అది. దాన్ని ఒక పాతిక నాటల తర్వాత రైల్వే స్టేషన్లో ఇక్కడ కళ్యాణ మండపం దగ్గర ఒక ప్రోగ్రాం పెట్టాం. ఆ ప్రోగ్రాం పెట్టి ఊరు పెద్దలందరూ పిలిచాం. ఊళ్ళో పెద్దలు ఖాళీ లేదు, ఇంట్లో అందరూ వచ్చేసారు. ఆ తపస్సు నాటిక ఆ రోజుని చాలా గొప్పగా జరిగింది. ఆ థీమ్ చాలా గొప్పది. దాన్ని నిజంగా అలా పుణికిపుచ్చినటువంటి ఉగాది అద్భుతమైనటువంటి కళాకారులు. ఆయన శాస జీవితం ఇలా జరిగింది. పాపం నాకు జబ్బు చేసిందన్నారు, వెళ్ళాం. తర్వాత ఏం జరిగిందంటే కిడ్నీలు అన్నారు, పాపం జరిగింది.
కళాకారుడు ఉగాది గారికి, ప్రజా కళాకారుడు ఉగాది గారికి, ప్రజా కళాకారుడు ఉగాది గారికి.